హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? సో నేనైతే బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు అనేది కమెంట్ చేయండి. సో నేనైతే ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి గైస్.
<laughs> వివాహ భోజనంబు. <laughs>
నేనైతే ఈరోజు మీ అందరి కోసం ఏం చేస్తున్నానంటే మునగాయ పచ్చడి, అదే చింతకాయ పచ్చడి అనమాట. చింతకాయ మునగాయ అని కూడా అంటారు కదా, సో అదనమాట. ఆ పచ్చడి చేసుకునే ముందు ఈ చింతకాయలను అయితే మంచిగా ఫ్రెష్ నీట్గా కడిగేసుకోవాలి. దానికి చాలా అంటే చాలా దుమ్ము మట్టి అదంతా ఉంటుంది. సో ఫస్ట్ అయితే ఈ చింతకాయలకి లాస్ట్కి తొడిమెలు అవన్నీ ఉంటాయి కదా, అది తీసేసుకొని కొద్దిగా వాటర్ వేసేసుకొని మంచిగా కడుక్కోండి. చాలా అంటే చాలా నీట్గా కడిగేసుకోవాలి. చూడండి ఎంత డస్ట్ ఉంటుంది వాటికి. నేను కడుగుతున్నాను కదా చూడండి, ఎంత చాలా అంటే చాలా డస్ట్ ఉంటుంది. సో మంచిగా ఒక 4-5 సార్లు మంచిగా కడిగేసుకొని వాటన్నిటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. చూడండి ఎంత డస్ట్ ఉందో. అండ్ ఇవి మనం ఇట్లా లాస్ట్కి అవి ఉంటాయి కదా, అవి తుంచేటప్పుడు వాటికి ఇట్లా నారలు అనేవి బయటకు వస్తుంటాయి కదా, ఆ నారలు కూడా తీసేసుకోండి, ఏం పర్లేదు. సో అలా తీసేసుకొని అన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక గిన్నె పెట్టేసుకోండి. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి కొన్ని పల్లీలు అండ్ అలాగే పచ్చిమిర్చి. ఈ మన చింతకాయలు అనేవి పుల్లగా ఉంటాయి కాబట్టి పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఎక్కువగా వేసుకుంటే పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుందన్నమాట. తర్వాత ఒక స్పూన్ నువ్వులు వేసేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఈ చింతకాయలు ఉన్నాయి కదా, ఈ చింతకాయలు అన్నింటినీ కూడా దాంట్లో వేసేసుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టి మంచిగా ఫ్రై చేసుకోండి. ఓకేనా? ఫ్రై అయిన తర్వాత don't disturb ray, sorry అండి కొంచెం డిస్టర్బెన్స్ అవుతుందా. ఓకే, నెక్స్ట్ అయితే ఇలా లోపల గుజ్జు ఇంకా పైన తొక్క కూడా అంతా వేరే అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అవంతా కూడా మిక్సీ జార్లో వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసి మంచిగా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత అదే గిన్నెలో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి అండ్ అలాగే ఎండుమిర్చి కూడా వేసేసి దాంతోపాటు కరివేపాకు కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకొని దాంట్లో కలర్కి సరిపడా కొద్దిగా పసుపు వేసేసుకొని మంచిగా కలిపేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ అంతా కూడా దాంట్లో వేసేసుకొని కలిపేసుకోవడమే. అంతా చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది టేస్ట్. చింతకాయ పచ్చడి, ఊనగాయ పచ్చడి అంటారు కదా. సో ఇది వేడి వేడి రైస్లోకి అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అండ్ నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి.
అండ్ నా రెసిపీస్ అయితే బ్యాచిలర్స్కి చాలా బాగా యూజ్ అవుతాయి, చాలా ఈజీ ప్రాసెస్లో ఉంటుందన్నమాట. అండ్ సింపుల్గా తొందరగా అయిపోతుంది అనమాట. Please support me. And video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.